ప్రజలకి లెక్కలు చెప్పేటప్పుడు బాధ్యతగా ఉండాలి. ఆ బాధ్యత మర్చిపోతే చెప్పేటువంటిది ఫేక్ అని ఫీల్ అవుతారు. మొన్ననే గడ్కరీ వచ్చారు కేంద్ర మంత్రి. వచ్చినప్పుడు పది లక్షల కోట్ల రూపాయల మేర రాష్ట్రానికి ప్రయోజనాలు చేకూర్చామని చెప్పారు. ఇప్పుడు తాజాగా అమిత్ షా వచ్చారు, ఐదున్నర లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి పనులు రాష్ట్రానికి చేశామంటున్నారు. ఇక్కడ వెంటనే సాధారణంగా వచ్చేది ఏంటంటే ఎయ్యి అని ఇక్కడ అడుగుతారు. పది లక్షల కోట్ల రూపాయలకి ఆడిటింగ్కి రెడీ అన్నటువంటి గడ్కరీ మాటలకి స్పందించినటువంటి చంద్రబాబు వెంటనే ఈ మాటలకు మాత్రం స్పందించేశారు అర్జెంటుగా, ఇది దీన్ని విమర్శిస్తూ. ఇక్కడ ప్రాక్టికల్గా ఒకటే, పది లక్షల కోట్లు అంటే సూట్ కేసులు తెచ్చి ఇచ్చేయరు, ఐదున్నర లక్షల కోట్లు అన్న సూట్ కేసులు తెచ్చి ఇచ్చేయరు. ఒకటి శాంక్షన్ అయినాయి, ఇంప్లిమెంట్ అయినాయి, ఫ్యూచర్ ప్లాన్స్ ఉన్నాయి. ఈ మూడిటిలో తేడా ఉంటుంది. కొన్ని ఇప్పటికే బిగిన్ చేసినప్పుడు అమిత్ షా చెప్పినా లేకపోతే చంద్రబాబు చెప్పినా, చంద్రబాబు ఏం చెప్పారు, రాజధానిలో తాత్కాలిక భవనాలు కట్టారు, భవిష్యత్తులో ఇది కడతామన్నారు. అట్లాగే ఇక్కడ యూనివర్సిటీలు మొదటి క్లాసులు బిగిన్ చేశారు, తర్వాత భవనాలు కడుతున్నారు. డబ్బులు ఎంత అవుతాయి ఏమవుతాయి అంటే అక్కడేమో ఆరు వంద కోట్లు ఇచ్చారు, ఇక్కడేమో ఐదు వేల కోట్ల రూపాయలు కడతామన్నారు. ఈ రెండు కూడా తమ నాయకుల్ని నమ్మేటువంటి వాళ్ళ బేసిస్ మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి అది పక్కన పెడితే ఇక్కడ క్లియర్గా ఏంటంటే సరైన లెక్కలు, ఇదిగో ఈ కార్యక్రమానికి ఎంత ఇచ్చాం, ఈ అంశాలకు ఎంత ఇచ్చాం, మిగతాది ఇంత శాంక్షన్ అయింది అనేటువంటి లెక్కలను ఇప్పుడు వాళ్ళు చర్చకి రావడం కాదు, బీజేపీనే కరెక్ట్ లెక్కలు అనౌన్స్ చేయాలి. ఏది ఇప్పుడు యూనివర్సిటీకి వెయ్యి కోట్ల రూపాయలు ఇస్తున్నాము అంటే ఇస్తున్నాము అన్న దాంట్లో ఇప్పుడు ఇచ్చింది ఎంత, ఇవ్వబోయేది ఎంత, దీని ప్రణాళిక ఏంటి, ఇవ్వబోయేదంతా సహా కలిపి లెక్క చెప్తున్నారు. ఇక్కడ ఇవ్వ అది శాంక్షన్ అయినటువంటిది నిజమే, కాకపోతే ఇప్పటికి ఇచ్చింది ఎంత, ఇవ్వబోయేది ఎంత, అది ఎన్నాళ్ల లోపు దానికి కాలపరిమితి ఉంది, ఇది కరెక్ట్గా లెక్క చెప్పాలి. అది కూడా పదిన్నర పది ఆయన ఎందుకు చెప్పారు, ఈయన ఐదున్నర ఎందుకు చెప్పారు, ఈ లెక్కల మధ్యన ఉన్నటువంటి బొక్కలు ఏంటన్నటువంటిది కరెక్ట్గా చెప్పాల్సిన బాధ్యత ఆ పార్టీ మీదనే ఉంది. తర్వాత మిగతా వాళ్ళని బహిరంగ చర్చకి పిలవచ్చు. బహిరంగ చర్చకి పిలవాలి పిలవడానికి ముందు వీళ్ళకి ఒక అవగాహన ఉండాలి కదా. ఇప్పుడు కన్నా లక్ష్మీనారాయణని ఫర్ ఎగ్జాంపుల్ పిలుస్తారు, ఏమని చెప్తారు ఆయన, మేమంతా చేసేసాం, వీళ్ళు ఏమీ చేయలేదు, లేకపోతే ఇదిగో మేము ఇందులో ఇచ్చాం ఇందులో ఇచ్చాం. కరెక్టే, ఇక్కడ ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి బాధ్యత అన్ని రాష్ట్రాలతో పాటుగా మన ఇచ్చింది ఎంత ఆంధ్రాకి, అట్లాగే ఇద్దాం అనుకుంటున్నది ఎంత, ఇంకా అదనంగా ఏమి ఇచ్చింది, అట్లాగే వీటికి సంబంధించి ఇచ్చినటువంటి లెక్కలు కరెక్ట్గా ఉంచుకుని ఇక్కడే ఆ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఆ లెక్కలు తెప్పించుకోలేకపోతే ఇక్కడ ఉన్నటువంటి నేతలు ఉపయోగం ఏముంటుంది? ఊరికినే నోటి మాటలు చెప్తూ ఉంటే మీరు రండి సవాలంటే ఇక్కడ ఊరికినే జోకులుగా ఇటు వీళ్ళు సవాలు విసురుతారు, అటు కళా వెంకటరావు లెటర్ రాస్తారు సవాల్ అంటారు. ఇద్దరు వేదిక మీదకి రాగలుగుతారా? వచ్చి లెక్కలు తీసుకుని రాగలుగుతారా? ముందు లెక్కలు తీసుకోండి, నేనే కూర్చోబెడతాను కావాలంటే, ధైర్యం ఉంటే కనుక కూర్చోబెట్టి అక్కడే తేలుద్దాం. ఇక్కడ ఊరికినే ఏంటంటే ఇద్దరు సవాళ్ళు విసురుకుంటారు. ఎవరు చివరికి ఇంతకు ముందు కూడా చూసాం కదా, నేతలు సవాళ్ళు విసురుకోవడం, చివరిలో బయలుదేరగానే పోలీసులు ఆపేశారని చెప్పేసి ఎవరి దోవన వాళ్ళు వెళ్ళకపోవడం, లే ఎవరి దోవన వాళ్ళు మళ్ళీ ప్రెస్ నోట్లు వేయడం, జనం ముందుకెళ్ళడం. ఇక్కడ బేసిక్గా లెక్క అసలు ఫస్ట్ పది లక్షలైనా ఎందుకు చెప్పారు, ఇప్పుడు ఐదున్నర ఎందుకు చెప్పారు అన్నటువంటిది జనానికి క్లారిటీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కమిటీ మీదనే ఉంది.